హలో అండి, హాయ్ అందరికీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను బోటి కూర చేశానండి రెస్టారెంట్ స్టైల్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత గ్రేవ్గా చాలా బాగా వచ్చిందండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి, అలాగే ఏ విధంగా చేశానో చెప్తాను. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. రోటీస్లోకి కానీ, మనకి చపాతీలో, పూరీలోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి, దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం క్లీన్ చేసి పెట్టుకున్నామండి. ఇదిగోండి ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నామండి. నేను క్లీన్ చేసేది కూడా వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. నెక్స్ట్ టైం తప్పకుండా పెడతాను. ఈ విధంగా అయితే శుభ్రంగా మనం నిమ్మకాయ కూడా వేసి క్లీన్ చేసుకున్నాం. కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకుంటున్నామండి. ఒక కేజీ తీసుకుంటే క్లీన్ అయిన తర్వాత ఒక అర కేజీ వస్తుందండి మనకి. ఒక చిన్న స్పూన్తో అర స్పూను పసుపు వేసామండి. అలాగే ఒక స్పూను ఉప్పు వేసాము. చూడండి ఇప్పుడు కాస్త ఒక గ్లాసు వరకు నీళ్ళు పోసుకోవాలండి, అవి మునిగే వరకు ఇలా మొత్తం కలిపేసి మనం స్టవ్ మీద పెట్టేసి 4 విజిల్లు రానివ్వాలి, లేదంటే 5 విజిల్లు రానిచ్చినా ఏం కాదండి. అలాగే మనం ఇంటికాడ ఒక 5-6 సార్లు కడిగిన తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసి లేకపోతే నిమ్మకాయ వేసి ఇలా క్లీన్ చేస్తే మనకి ఆ నీసు వాసన అనేది రాదు. ఇది కాస్త వాసన ఎక్కువ వస్తుంది కాబట్టి. తర్వాత మనం ఇప్పుడు ఒక కళాయి తీసేసుకొని ఇదిగోండి కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాయలు, అలాగే కొన్ని మిరియాలు అనమాట, ఒక 7-8 మిరియాలు, అలాగే ఒక 5 లవంగాయలు, కొన్ని జీడిపప్పులు అనమాట, ఒక 5-6 ఇలా 2 ముక్కలుగా చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఎండి కొబ్బరి ముక్కలండి, మీకు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర ఒక అర టీ స్పూన్ వరకు ఉంటుందండి. ఒక 2-3 స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నాం.
కొంచెం సాజీరా అండి ఇదంతా కూడా ఆ కర్రీకి మసాలా అనమాట. ఇదంతా కూడా మనం అప్పటికప్పుడు ఇవి వేయించి నూరి వేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం సిమ్లోనే పెట్టుకొని చక్కగా దగ్గరుండి వేయించుతూ ఉండాలండి. ఇవి కాస్త కలర్ మారే వరకు కూడా వేయించాలి. హైలో పెట్టేస్తే కనుక ఊరికనే కలర్ వస్తాయి, అవి ఏగవండి. ఇలాగ సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మనకి గ్రేవీ కూడా చక్కగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ మసాలాలన్నీ కూడా వేగేటప్పుడే మనకి చాలా మంచి వాసన వస్తూ ఉంటాయి. అలాగే పక్కనే ఇంకొక కళాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక పెద్ద ఉల్లిపాయ అండి, చిన్న అయితే 2 తీసుకోవచ్చు. ఒక ఉల్లిపాయని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాము. అలాగే టమాటాలు కూడా అండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే 2 వేసుకోవాలి. నేను చిన్న 2 వేసానండి. ఇవి ఎందుకంటే గ్రేవీ కోసం అనమాట. మనం ఏ కూర గ్రేవీ కూర వండినా కూడా ఈ విధంగా మనం ఉల్లిపాయ టమాటా ఇలాగ కాస్త ఫ్రై చేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసి వేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామంది పచ్చిగానే కట్ చేసి ఆయిల్లో వేయించుతారు, అది అంతగా గ్రేవీ వచ్చినట్టు నాకు అనిపించదండి. అందు గురించి నేను ఏ గ్రేవీ కూర చేసినా కూడా రాజ్మా కానీ లేకపోతే పన్నీర్ కర్రీ కానీ లేకపోతే ఇలా ఏది చేసినా కూడా నేను ఈ విధంగానే చేస్తానండి. మనకి గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా ఇది వేయించుకొని పేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ కర్రీ కూడా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇలాగ మనం ఈ పచ్చి వాసన పోయే వరకు కూడా ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతుంది. ఇందులో మనం ఉప్పు కానీ ఏమీ వేయట్లేదు, పసుపు కూడా. అలాగే పక్కన ఇవి ఏగాయి చూడండి, ఇదిగోండి కలర్ మారింది. ఇవి మనం కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటాము. అలాగే ఇక్కడ ఈ ముక్కలు మధ్య మధ్యలో వేయించుకోవాలి.
మనం ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టినా ఏం కాదండి, ఇది ఏమి అడుగంటది కాబట్టి ఇప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి. మనం టమాటాలు ఇలాగే పచ్చిగా వేసేస్తే అవి తొక్కులు తొక్కులుగా ఉండి అంత గ్రేవీ వచ్చినట్టుగా అనిపించదండి. చాలామంది అలా చేస్తారంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ నేనైతే ఈ విధంగా చేస్తాను. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇందులో ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇంకా ఇదిగోండి ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంక ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారనివ్వాలి. అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్న దినుసులండి, ఇదిగోండి ఇవి చల్లారిని ఇవి మిక్సీలో వేసుకొని మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ చేసేసుకున్నాం. చూడండి మెత్తగా అయిపోయింది. అలాగే మనం మిక్సీ వేసేటప్పుడు కూడా ఇవన్నీ మంచి వాసన వస్తున్నాయండి, చాలా బాగుంది. అలాగే మనం ముందు ఉడకబెట్టుకున్న బోటీని ఇదిగోండి 4 విజిల్ల తర్వాత ఇదిగోండి తీసేసాం మూత. చూడండి ఈ విధంగా, ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది మనం ఒక చిల్లులు గిన్నె తీసుకొని వడగట్టేసుకుందామండి. ఈ నీళ్ళన్నీ తీసేయాలన్నమాట. ఇంక ఇది పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉల్లిపాయ టమాటా ఉడకబెట్టుకున్నాం కదండి, అది చల్లారింది, మిక్సీలో వేసేసుకోవాలి. ఇది చేయటం కాస్త టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామందికి తెలిసేమో, కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నానండి. అలాగే మనం వేరే కళాయి పెట్టేసుకొని అందులో మనం ఇది కొంచెం ఇది కాబట్టి బోటి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 2-3 గరిటెల వరకు తీసుకున్నాను.
మనకి లేదు అంటే ఇది ఇలా కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అది బోటి గట్టిగా ఉంది, ముదురుది అనుకుంటే కనుక మనం ఈ విధంగా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నదంతా ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నామండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది మనకి ఆల్రెడీ మనం వేయించుకున్నదే కాబట్టి మనకి ఇది ఎక్కువ టైం పట్టదు. ఇలా కాస్త వేయించుకోవాలన్నమాట. అదే మనం ఉల్లిపాయ, టమాటా ఇలాగే పచ్చివే వేసేస్తే ఇంత గ్రేవ్ రాదండి మనకి. గ్రేవ్ రాదు కానీ ఎక్కువ వాటర్ వస్తుంది అనమాట. అడుగంటకుండా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా చేసుకున్నది. మనం కూరలు చేసేటప్పుడు ఏదైనా కూడా అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటే ఆ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఇలాగా అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ఇలాగా నిలువుగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుంటున్నామండి. కొంచెం కరివేపాకు. ఈ కరివేపాకు మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసాను. అలాగే టమాటా ఉల్లిపాయలు కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. కాకపోతే ఇది మరీ ఎక్కువ వేస్తే కూడా తీపి వస్తుంది కూర. ఇవి ఎక్కువ వేసుకున్నప్పుడు మనం ఉప్పు కారాలు కూడా కాస్త ఎక్కువ వేసుకున్నామంటే సరిపోతుందండి. మనం తీసుకున్నది హాఫ్ కేజీయే కాబట్టి, అంటే కేజీ తీసుకున్నాం, మనకి అంతా క్లీన్ చేసేవరకు హాఫ్ కేజీ వచ్చింది కాబట్టి మనం ఈ విధంగా తీసుకున్నాం అనమాట.
అలాగే మనం కారం వేసేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, అందుకే 1.5 స్పూన్లు కారం వేసాను. మనం బోటి ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇందులోనే మనం ఉప్పు కారం వేసేసుకున్నాం కదా, ఇంకా ఇలా కలిపేసుకోవాలన్నమాట. సిమ్లోనే ఉంచుకోవాలండి, ఇది అడుగంటకుండా ఉంటుంది. మీరు కనుక ఉప్పు కారాలు కాస్త ఎక్కువ తినేటట్లయితే ఇంకాస్త వేసుకున్నా కూడా పర్లేదండి. నీసు కూరల్లో కాస్త ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కొంచెం మూత పెట్టేద్దాం ఒక 2-3 నిమిషాల పాటు. చూసారు కదా, ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసాను. ఇలా కలిపేసుకోవాలి. ఇంక ఇది బాగా వేగిందండి. మనం తీసుకున్న బోటీని ఇందులో వేసేసుకుందాం. మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. మనకి గ్రేవ్ అవసరం లేదు అనుకుంటే కనుక ఈ విధంగానే కొంచెం సేపు ఉడికించుకుంటే ఇదే ఫ్రై అవుతుందండి. ఇంక ఇలా తినేయొచ్చు అనమాట. ఇది ఇంకాస్త వేయించుకుంటే ఇది ఫ్రై అయిపోతుంది. ఇందులో మనం అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా మనం పౌడర్ వేసేస్తే ఇది ఫ్రై అయినట్టు. ఇలా కూడా బాగుంటుంది. ఇలా కొంచెం మూత పెట్టేసుకుందాం. ఒక 4 నిమిషాల తర్వాత అండి చక్కగా ఇవన్నీ ముక్కలకి పట్టేసాయి కదా. ఇందులో మనం ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలండి.
మనం కుక్కర్లో కనుక చేసుకుంటే ఒక 2-3 విజిల్లు వస్తే సరిపోతుందండి. మనం బయట చేసుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసాము. ఇది ఒక 10 నిమిషాల వరకు వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఇదిగోండి చూడండి ఎలా ఉడుకుతుందో మంచిగా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో కూడా పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించామన్నమాట. తర్వాత మనం పౌడర్ చేసుకున్న మసాలాలన్నీ ఇందులో వేసేస్తున్నాం అనమాట. మసాలాలు వేసేసుకొని కలిపేసామండి ఇలాగా. ఇంక ఇందులో మనం గరం మసాలాలు కానీ ఏమీ వేయవసరం లేదండి. మనకి మనం తీసుకున్నదే సరిపోతుంది మనకి. మూత పెట్టేసుకుందాం కాసేపు. ఒక 7 నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. మనం ఏ కూరకైనా కూడా ఇలా ఆయిల్ అంతా పైకి వస్తే కనుక కూర అంతా చక్కగా ఉడికినట్టు. ఇంకా ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసింది. అలాగే గ్రేవీ కూడా మనం చూసుకోవాలి, ఈ విధంగా ఉంటే సరిపోతుందా లేదంటే ఇంకాస్త దగ్గరగా అవనివ్వాలా అనేది ఇంకా మనం తినేదాన్ని బట్టి అండి. చూసారు కదా, చక్కగా ఉంటుంది. ఈ విధంగా గ్రేవీ అయితే చిక్కగా కూడా తయారైంది, బాగుంది. అలాగే మనం వేసిన ఉప్పు కారాలన్నీ కూడా సరిపోయాయండి. కూర అయితే చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా.
చూసారు కదా, మనం బౌల్లోకి తీసేసుకున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.